అందరికీ నమస్కారము. నా పేరు నరసింహారెడ్డి. మాది కందువాడ గ్రామము, మండలం చేవెళ్ళ, జిల్లా రంగారెడ్డి. నేను డిప్యూటీ డైరెక్టర్ సెరికల్చర్గా రిటైర్ అయి ఉన్నాను. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇది నేపియర్ గ్రాసు. పక్క మా రైతు సోదరుని దగ్గర తీసుకొచ్చి నాటడం జరిగింది. అయితే ఇది ఒకసారి నాటితే మనకు 10-12 సంవత్సరాలు కూడా ఉంటుంది. పోతే దీనికి ఏంటంటే ప్రతి సంవత్సరం కానీ మనం పశువుల ఎరువు కంపల్సరీగా మనం సేంద్రియ పద్ధతిలోనే ఇది పెంచుతున్నాము. ఈవెన్ జీవామృతం కూడా అప్పుడప్పుడు ఫ్లడ్ ఇరిగేషన్లో కలుపుతున్నాం. అయితే ఈ గడ్డి మనకు చాపర్ మెషిన్ ఉంది, అది కట్ చేసి వేస్తున్నాము ఆవులకు. తన సుమారుగా చిన్నవి పెద్దవి కలిసి 12 ఆవులు ఉన్నాయి, గోశాల ఉంది. అసలు మేత అనేది వేస్టే కాదు. చాపర్ మెషిన్లో కట్ చేస్తాం కాబట్టి ఇది మొత్తం తినేస్తాయి. పాలు కూడా మంచిగానే ఇస్తున్నాయి. మేము ఈవెన్ గిరి ఆవు పాలు కూడా మేము నెయ్యి తయారు చేసి మా పిల్లలకు పంపించడం జరుగుతుంది యూఎస్లో ఉంటే. అయితే ఎక్స్క్లూజివ్లీ ఇది సేంద్రియ పద్ధతిగా చేస్తున్నాము. ఈ పొలంలో అయితే చాలా బాగా వస్తుంది. 15 నెల రోజుల కల్లా మళ్ళీ ఒక కటింగ్ చేసేస్తే మళ్ళీ రెడీ అయిపోతుంది. మేము దీన్ని 3 పోర్షన్ లాగా చేసుకున్నాము. ఒకటి కట్ చేస్తుంటాము, ఇంకోటి పెరుగుతుంటుంది, ఇంకోటి పెరిగి ఉంటుంది అన్నట్టు. ఇట్లా 3 పోర్షన్లు వేస్తే మనకు సరిపోతుంది. ఇది ఒక హాఫ్ ఎకర్ అట్లా వేసుకుంటే మనకి సుమారుగా 10-12 ఆవులు ఈజీగా మనం మేనేజ్ చేయవచ్చు. దీనికి తోడు కూడా మేము అక్కడ చూస్తున్నట్టే లూసన్ గడ్డి కూడా వేసినాము మా మామిడి చెట్ల మధ్యలో. తర్వాత జొన్న గడ్డి కూడా పెట్టినాము. ఇవన్నీ కూడా మనం ఆవుల కోసము టైం టు టైం మార్పు మార్పుకుంటూ వేస్తుంటాం. కొంత వరి గడ్డి కూడా తెచ్చి పెట్టేసినాము. అది కూడా టైం ఎప్పుడన్నా వర్షంకు మనం కోయలేకపోతే ఆ వరి గడ్డి అది వేస్తుంటాం. సో ఆవులను మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యము. చాలా తందురుస్తుగా ఉన్నాయి ఆవులు. డాక్టర్ కూడా రెగ్యులర్గా మొయినాబాద్ నుంచి వచ్చి చూసిపోతూ ఉంటాడు. సో ఆవులు కూడా మనం రైతు అనేది ఆవు కూడా ఒక 2 ఆవులు కూడా సేద్యానికి కంపల్సరీ అవసరం. ఎందుకంటే ఆవులు లింక్డ్ టు సేంద్రియ వ్యవసాయం. పెండ మూత్రము కంపల్సరీ కావాలి, మేజర్ అవి రిక్వైర్మెంట్స్. మన ఆవే మనకు ఉందంటే మన దగ్గర దొరుకుతుంది. ఏదో ఊరు నుంచి తేవాలంటే ఆ డబ్బాలో తేవాలన్నా దాంట్లో తేవాలన్నా బట్టి తేడు, అది కాదు, ఇది పోదు. ప్రాక్టికల్గా ఒక ఆవు 2 ఆవులు ఉంటే అవి ఎరువు తయారవుతుంది, ప్లస్ దీనికి జీవామృతం పైనకి వస్తుంది, మన పశువులు ఎరువు తయారవుతుంది సంవత్సరానికి. సో ఆ రకంగా రైతు బాగుంటుందని మన ఉద్దేశం.